Hello everyone, number సిరీస్లో ఫోర్త్ సిరీస్ రెడీ? ఓకే, నా ఇప్పుడు మనం డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేట్ చేసాము, పర్సనల్ ఇయర్ క్యాలిక్యులేట్ చేయడం లాస్ట్ ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం కదా. సో మీ పర్సనల్ ఇయర్ ఏ నంబరు అనేది మీకు తెలుసు. మీరు చెప్పినా పర్వాలేదు కమెంట్స్లో, లేకపోతే మీరు కాల్స్లో అపాయింట్మెంట్స్లో మనం డిస్కస్ చేసుకున్నా పర్వాలేదు, ఇబ్బంది లేదు. సో మీ personal year number and your current running year number, ఈ రెండు ఇండివిజువల్గా మీ ఈ ఇయర్ని ఖచ్చితంగా న్యూమరలాజికలీ మీ ఈ ఇయర్ని మిమ్మల్ని తీసుకెళ్తూ ఉంటుంది ముందుకి. సో మీకు జరిగే రిజల్ట్స్ కానివ్వండి, మీకు వచ్చే బెనిఫిట్స్ కానివ్వండి, మీకు వచ్చే లాసెస్ కానివ్వండి, అన్నీ ఈ టూ నంబర్స్ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. Be it career, be it personal life, be it profession, be it studies, be it education, be it marriage, be it anything of that sort. మళ్ళీ ఈ టూ నంబర్స్ని మళ్ళీ జోడిస్తే ఆ వచ్చే ఆ సింగిల్ డిజిట్ కూడా will play a major role. Correspondingly astrologically these planets ఈ రోల్ని ప్లే చేస్తాయి. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మనం తీసుకున్న కేసులో, ఈ పాత ఎపిసోడ్లో మనం తీసుకున్న కేసు వచ్చేసేసి వాళ్ళ పర్సనల్ నంబర్ అనేది, పర్సనల్ ఇయర్ నంబర్ అనేది 2 వచ్చింది అనుకుంటాను. అండ్ వాళ్ళ ఏజ్ రీత్యా they are running a 7th year. ఎందుకు 25th year అని మనం అనుకున్నాం. సో 7 + 2 ఏమవుతుంది? 9. So the planet Mars will be majorly in effect with this particular person. అంటే మార్స్ ప్లానెట్ అంటే కుజ భగవానుడు, ఆయన ఎక్కువ రిజల్ట్స్ అనేది ఈ పర్టిక్యులర్ పర్సన్ మీద, ఈ 25th year ఆ ఇమాజినరీ పర్సన్ మీద చూపిస్తూ ఉంటారు. సో కుజుడు రిలేటెడ్ దశలు కనుక ఈ సంవత్సరం వస్తే, కుజ మహాదశే నడిస్తే ఆహాహాహాహా, పప్పులో నేతి తాలింపు. లేకపోతే కుజుడు అంతర్దశల్లో వచ్చినా సరే అక్కడ రిజల్ట్స్ ఇంకా ఫాస్ట్గా ఉంటాయి, యాక్షన్ ఓరియంటెడ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఆల్రెడీ ఈ పర్సన్కి ప్లాన్స్ కానీ, ఇంప్లిమెంటేషన్స్ కానీ, యాక్షన్స్ కానీ ఏమైనా ఉన్నప్పుడు అవి ఈ పర్టిక్యులర్ దశలో, ఆ పర్టిక్యులర్ మంత్స్లో కనుక చేస్తే life will be skyrocketing. Very very beautiful. మీకు న్యూమరాలజీకి ఆస్ట్రాలజీకి correlation, that is my specialty, that's my research. Numerology and astrology in relation ఎలా పనిచేస్తుంది అనేది చెప్పడానికే, మీకు ఆ ఇంపార్టెన్స్ అర్థం అవ్వడానికే నేను ఈ పర్టిక్యులర్ వీడియో సిరీస్ అనేది నేను స్టార్ట్ చేశాను. సో ఎట్టి పరిస్థితిలో మీ అందరూ కూడా మీ మీ అపాయింట్మెంట్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్లీ న్యూమరాలజికల్ అపాయింట్మెంట్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఆ particular numbers and particular astrological coincidences అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది ఇన్ డీటెయిల్. ఎందుకంటే ఇన్ జనరల్ వీడియో చూసే అందరికీ చెప్పడం కష్టం అవుతుంది, ఎందుకంటే అందరి డేట్ ఆఫ్ బర్త్స్ ఒకే వీడియోలో చేసేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి. And generally I'm very protective, very possessive about my clients. So సో ఇండివిజువల్గానే వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళతో ఇచ్చేసుకోవడం, and we don't keep anybody's details to protect your security and to protect your identity. మేము ఎప్పుడు కూడా సేవ్ చేయడం అనేది అస్సలు జరగదు. And so it's like generally నేను అనేది ఎప్పుడు ఇదే, my client is my child. So I generally do not save any details of my clients. So ఆ పర్టిక్యులర్ న్యూమరాలజికల్ ఆస్ట్రాలజికల్ అనాలిసిస్ మీరు తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మీ ఇంట్లో ఈ పర్టిక్యులర్ డైరెక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఆ డైరెక్షన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, ఆ డైరెక్షన్స్లో పెట్టుకోవాల్సిన సామాన్ కానివ్వండి, ఆ డైరెక్షన్స్లో మీరు చేయవలసిన మార్పు చేర్పులు ఏమన్నా ఉంటే ఆ పర్టిక్యులర్ మార్పు చేర్పులు కూడా మీరు ఏ రకంగా చేసుకుంటే మీకు చాలా బెనిఫిషియల్గా ఉంటుందనేది కూడా చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఈ మీ నంబర్స్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటూ మీరు డిస్కస్ చేసినా పర్వాలేదు, ఇండివిజువల్గా డిస్కస్ చేయకపోయినా పర్వాలేదు, బట్ మీకు తెలియాలి మీ పర్టిక్యులర్ ఇయర్ అనేది ఏ నంబర్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందనేది తెలియాలి. సో అందుకనే మీకు అది చిన్నగా నేర్పించాను. సో ఖచ్చితంగా మీరు చేసుకోండి, it will be very exciting. Every year మీరు చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ మీకు ఆ జరిగే ఆ ప్లానెట్ వాళ్ళకి తీసుకోవాల్సిన చేంజెస్, వాళ్ళకి తీసుకోవాల్సిన మంచి జాగ్రత్తలు అలాంటివన్నీ ఇక్కడ మీరు తీసుకుంటే చాలా చక్కగా మీ లైఫ్ అనేది ముందుకెళ్తుంది. Wishing you the very best. Good luck.